హే గాయస్, నేను మీ భద్రాని. మన వాలంటీర్స్ అందరికీ మంత్ శాలరీ అయితే 5,000 క్రెడిట్ అయింది. చాలామంది అడుగుతున్నారు, అన్న మనకి శాలరీ అనేది 5,750 రాదా, జనవరి నుంచి రావాల్సింది, సో మాకు 5,000 శాలరీ పడింది, అసలు ఏంటి దీని గురించి ఏదన్నా ఒక అప్డేట్ ఉంటే చెప్పండి అని ఇప్పటికే వాట్సాప్లో ఇంకొంతమంది యూట్యూబ్లో కామెంట్ చేస్తున్నారు. యాక్చువల్గా మనకి రీసెంట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం జనవరి నుంచి 5,750 రూపాయలు విత్ న్యూస్ పేపర్కి సంబంధించి 200 ఇట్లా టోటల్గా మనకి 5,950 రూపాయలు అయితే శాలరీ అయితే రావాలి. కానీ ప్రస్తుతానికి మనకి శాలరీ 5,000 క్రెడిట్ అయింది, ఇంకా కొంతమందికి రాలేదు. వాళ్ళందరికీ బిల్ అనేది లేట్గా పెట్టడం వల్ల 5వ తేదీ లోపు అయితే క్రెడిట్ అవుతుంది. సో ఇప్పుడు మ్యాటర్ అది కాదు, ఎందుకు మనకి 750 రూపాయల శాలరీ అనేది క్రెడిట్ అవ్వలేదు ఏంటి దీని గురించి అయితే ఒక 30 సెకండ్స్లో అయితే మనం మాట్లాడుకుందాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో I think ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉండి నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అయితే ఇస్తాను, జాయిన్ అవ్వండి. అందులో నా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. సో యాక్చువల్గా మనకి రేషన్ పంపిణీ చేసినందుకు రైస్ వెహికల్ అంపటి ఉండేదానికోసం కొత్త యాప్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఇందులో మనకి పని కల్పించిన ఉద్దేశంతో 750 రూపాయలు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ మనకి క్రెడిట్ చేస్తానైతే చెప్పడం జరిగింది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే 750 రూపాయలు అనేది జనవరి నెలలో మనకి క్రెడిట్ అవ్వదు, మ్యాక్సిమం ఫిబ్రవరి నుంచి కూడా అయితే అవ్వచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే మనకి ఈ 750 రూపాయలు అనేది బిల్ అనేది పెట్టలేదు, ఇంకా అది ఇంకా ప్రాసెసింగ్లోనే ఉంది. సో క్లారిటీగా గుర్తుపెట్టుకోండి, మనకి పౌర సరఫరాకు సంబంధించి ఏదైతే 750 రూపాయలు వాలంటీర్స్కి క్రెడిట్ అనే బిల్ అనేది ఇంకా ప్రాసెసింగ్లోనే ఉంది. ఇన్ కేస్ మనకి జనవరి మార్చి అంటే జనవరి నుంచి ఫిబ్రవరి 2 నెలలు కలిపి మార్చి నెలలో పడే అవకాశం ఉందని అయితే చెప్పడం జరిగింది. సో ఈ బిల్ అనేది పాస్ అయితే మనకి నెక్స్ట్ ఫిబ్రవరి నెల కానీ, ఫిబ్రవరి నెల కాకపోతే డైరెక్ట్గా మనకి మార్చి నెలలో కానీ 2 నెలల జీతం అయితే పడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.